గ్రామాల్లో రోజురోజుకు నాటుకోళ్ల పెంపకం తగ్గిపోతోంది. బ్రాయిలర్ కోళ్లపైనే ఎక్కువగా ఆధారపడాల్సిన పరిస్థితి నెలకొంది. వందల కొద్దీ కోళ్ల ఫారాలను ఏర్పాటు చేయడంతో గ్రామాల్లో నాటుకోళ్ల పెంపకంపై మక్కువ చూపడం లేదు. చికెన్ అంటే బ్రాయిలర్ అన్నట్టు తయారైంది. ఈ పరిస్థితులనే తనకు అనువుగా మలుచుకున్నాడు ఆ రైతు. నాటుకోళ్ల పెంపకంతో రెండింతల ఆదాయాన్ని సంపాదిస్తున్నాడు.
మహబూబ్నగర్ జిల్లా వనపర్తి పట్టణానికి చెందిన రామ్మోహన్ వివిధ రకాల వ్యాపారాలు చేసి నష్టాలు చవిచూశారు. ఏదో ఓ రకంగా మళ్లీ వ్యాపారం చేసి కష్టాల నుంచి బయటపడాలనుకున్నాడు. ఈ నేపథ్యంలో తన స్నేహితుడు నాటుకోళ్ల పెంపకం గురించి తెలుసుకుని రామ్మోహన్కు వివరించాడు. దీంతో నాటుకోళ్ల పెంపకంపై పూర్తి వివరాలు తెలుసుకున్న ఈ అభ్యుదయ రైతు ఊరి చివరన ఓ షెడ్ రెంట్కి తీసుకుని నాటుకోళ్ల పెంపకం ప్రారంభించాడు. ఇబ్బందులు లేకపోవడంతో భార్యాభర్తలిద్దరూ వీటి పెంపకాన్నే కొనసాగిస్తున్నారు.
ఇంతకుముందుకు అంటే ఫస్ట్ క్రాప్లో కొన్ని కోళ్ళను తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ 80,000 ఇన్వెస్ట్ తోటి ఇన్వెస్ట్ చేసి పెట్టాము. వాటిని 3 నెలల 10 రోజులకు మేము క్రాప్ తీసేయగా మాకు 80కి 80,000 దాకా ఖర్చు లాభం వచ్చింది. ఇక ఫ్యూచర్లో ఇది డబల్ చేయాలని మేము అనుకుంటున్నాం. బైలర్ కోళ్ళల్లో చాలా ప్రాబ్లమ్స్ వస్తాయి పెంచడానికి. ఇవి ఇంటి వాళ్ళు కూడా పెంచుకునే రకంగా ఉండే కోళ్ళు. వీటికి ఏం పెద్ద డిసీజ్ ఏం రావు. వీటికి ఏదన్నా వస్తే యాంటీబయాటిక్ తప్పనిచ్చి ఇంకా వేరే మందులు ఏం వాడము. అంతకు మించి ఇంకా వేరే వాడాల్సిన అవసరం కూడా ఉండదు. ఇంట్లో వాళ్ళు మనము మన పనులు మనం చూసుకొని వచ్చి ఈ కోళ్ళను పెంచుకోవడానికి ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. వీటి వల్ల మనకి ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. వీటికి కూడా ఎలాంటి డిసీజ్ రావు. ఈ కోళ్లను మేము బెంగళూరు నుంచి తెప్పించుకున్నాము. తులసి హెచరీస్ వాళ్ళ దగ్గర నుంచి తీసుకొచ్చాము. దీన్ని మాకు మా కేర్ టేకర్ పాండురంగ గారు మాకు ఇవి ఇంట్రడ్యూస్ చేశారు. వారికి మేము చాలా రుణపడి ఉంటాము. ఒక బర్డ్ వచ్చేసి మాకు డే ఓల్డ్ది 45 రూపీస్ పడుతుందండి. వీటిని అక్కడ నుంచి ట్రాన్స్పోర్టింగ్ అవన్నీ కూడా పాండురంగ గారు చూసుకున్నారు.
నాటుకోళ్ల పెంపకంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవంటున్నారు రామ్మోహన్. వీటికి రోగాలు కూడా తక్కువే. రోజూ మొక్కజొన్న పిండి, నూకల పిండి, పొద్దుతిరుగుడు పువ్వు పిండిని ఆహారంగా వేస్తున్నారు. ఇంటి పనులు చేసుకుంటూ వీటి పెంపకాన్ని చేయవచ్చని చెబుతున్నాడు. మధ్యతరగతి వారికి ఇదో మంచి వ్యాపారమవుతుందని అంటున్నాడు.
ఆలోచన ఉంటే చాలు, కూర్చున్న దగ్గర వ్యాపారం ప్రారంభించవచ్చు అని చెప్పడానికి రామ్మోహన్ ఒక ఉదాహరణ. గ్రామీణ ప్రాంతాల్లో వ్యవసాయం ఆశాజనకంగా లేక ఉపాధి కోసం పట్టణ బాట పట్టేది ఎందరో. అలాంటి వారికి ఆదర్శంగా నిలుస్తున్నారు రామ్మోహన్. ఈ బ్రాయిలర్ ప్రపంచంలో నాటుకోడికి ఉండే డిమాండ్ అందరికీ తెలిసిందే. అందుకే ఇలాంటి వ్యాపారం ఎంచుకుంటే లాభాల బాటలో పయనించవచ్చు.